అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకుందాం. కువైట్లో ఒక దినారు వచ్చేసి 268 రూపాయల 82 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు వచ్చేసి 3 దినార్ల 719 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే 10,000కు వచ్చేసి 37 దినార్ల 190 ఫిల్స్, 20,000కు వచ్చేసి 74 దినార్ల 380 ఫిల్స్, 30,000కు వచ్చేసి 111 దినార్ల 570 ఫిల్స్, అలాగే 40,000కు వచ్చేసి 148 దినార్ల 760 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే 30,000కు వచ్చేసి 185 దినార్ల 950 ఫిల్స్, లక్ష రూపాయలకు వచ్చేసి 371 దినార్ల 900 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నిన్న ఉదయం మనం కువైట్లో దినార్ రేటు చూసుకున్నట్లయితే ఒక దినారు 268 రూపాయల 46 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 36 పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక దినారు 268 రూపాయల 82 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించారు. ఇవి ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.